Hi అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ములకలచెరువు మార్కెట్లో ఇప్పటి వరకు జరిగినటువంటి యాక్షన్ ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా ఈరోజు స్టాక్ సమాచారం మాట్లాడుకుంటే కనుక స్టాక్ అనేది యావరేజ్ స్టాక్ అనేది వచ్చిందండి. నిన్న వచ్చిన మాదిరిగానే స్టాక్ ఇప్పటి వరకు వచ్చింది యావరేజ్గానే ఉందండి. ఇక ఈ రోజు ఇప్పటి వరకు జరిగినటువంటి యాక్షన్ ప్రకారం 100 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీ బాగుంటే కనుక 350, 370, 80 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now Mulakalacheruvu market 22 kilo boxes 100 rupees to 350 rupees. If quality is better, 380 rupees top and top. Auction ఇది కేవలం కొద్ది వరకే జరిగిందండి. ఇంకా చాలా వరకు కాయలు వస్తూనే ఉంటాయి, యాక్షన్లు పడుతూనే ఉంటాయి. కాబట్టి యాక్షన్ జరగాల్సి ఇంకా చాలా ఉంది. కాబట్టి 380 అనేది ఇంకా పెరిగేదానికి ఛాన్స్ ఉందని వెయిట్ చేసి చూస్తాం. నిన్న టాప్ రేట్ చూస్తేనాక 440 రూపాయల టాప్ రేట్ అండి. ఇది ఈ రోజు ఇప్పటి వరకు ఉండేటువంటి యాక్షన్ ప్రకారం ధరలండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.